Welcome to news focus. నేను మీ స్వాతి.
పవన్ కళ్యాణ్ ఇన్స్పిరేషన్తో ఓ నిరుపేద యువకుడు చేస్తున్న ధైర్య సాహసాలు ఉద్దన ప్రాంతంలో అబ్బురపరుస్తున్నాయి. శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం రాజాం గ్రామానికి చెందిన డొక్కర సూర్య పవన్ కళ్యాణ్కు వీరాభిమాని కావడంతో గడిచిన ఐదేళ్లుగా చేతివేళ్లపై కార్లు నడిపించే సాహసాన్ని చేస్తున్నాడు. ఆరేళ్ల వయసులో ఉన్నప్పుడే తల్లిదండ్రులు ఇద్దరు మరణించడంతో బతుకు తెరువు కోసం ఎటువంటి అవకాశాలు గ్రామంలో లేకపోవడంతో కూలి పనులు చేసుకుంటూ జీవనోపాధి చేసుకుంటున్న యువకుడు సాహసాల ప్రదర్శన ద్వారా తనను గుర్తించి ఏదో రూపంలో జీవనోపాధి కల్పిస్తారని ఆశపడుతున్నాడు. ఇటువంటి నిరుపేద యువకులకు ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన, మరీ ముఖ్యంగా జనసేన వ్యవస్థాపకులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పైన ఉంది. నిరుపేద కుటుంబానికి చెందిన సూర్య కూలి పనులు చేసుకుంటూ పవన్ కళ్యాణ్ సినిమాల్లోని స్టంట్స్ అవలీలగా చేస్తూ చూపరులను ఇట్టే ఆకట్టుకుంటున్నాడు. ఈ నేపథ్యంలోని దీపావళిని పురస్కరించుకుని రాజాం గ్రామంలో సూర్య చేసిన సాహస కృత్యాలకు గ్రామ ప్రజలు, చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. చేతివేళ్లపై ఒకేసారి ఇరవై కార్లు పోనివ్వడం, కాలుతున్న మంటల్లో చేతితో పెంకులు పగలగొట్టడం, కొబ్బరికాయలను చేతితో పగలగొట్టడం వంటి సాహస కృత్యాలు చేస్తూ ఉంటారు. ఈ సహజ కృత్యాలను తాను యూట్యూబ్ ద్వారా చూసి స్వంతంగా చేస్తున్నట్లు సూర్య చెబుతున్నాడు. సుమారు ఎనభై కిలోల బరువు ఉన్న కొబ్బరి బొండాల గెలను కూడా అవలీలగా ఎత్తి అదరహో అనిపిస్తున్నాడు. నోటితో ఇనుప చువ్వలను సైతం అవలీలగా వంచి తన బల ప్రదర్శన ద్వారా ప్రజలను ఆకట్టుకుంటున్నాడు. తాను చేసే సాహస కృత్యాలు పవన్ కళ్యాణ్ దృష్టిలో పడి తనను గుర్తిస్తారనే ఆశతో ఎదురు చూస్తున్న ఈ నిరుపేద యువకుడిని ప్రభుత్వం గుర్తించి ఆదుకోవాలని స్థానిక గ్రామ ప్రజలతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల వారు కోరుతున్నారు. ఈ సందర్భంగా సూర్య మాట్లాడుతూ తను చేస్తున్న ఈ కార్యక్రమాలకు అండగా నిలుస్తున్న గంటా నవీన్, అభి, మనోజ్, ద్రోణ, అనిల్లకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాడు.
నాది శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం రాజాంకి చెందిన నా పేరు డొక్కర్ సూర్య. నాకు చిన్నతనంలో పేరెంట్స్ చనిపోయారు.
చిన్నప్పటి నుండి పవన్ కళ్యాణ్ సార్ అంటే అభిమానం. సార్ మూవీలే చూసేవాడిని. సార్ ఎలా చేస్తే అలా చేసేవాడిని. సార్ లాగా నేను మట్టి పనికి వెళ్ళి అనాథలకు ఫుడ్ డొనేషన్లు, ప్రెగ్నెంట్లకు బ్లడ్ డొనేషన్లు అన్నీ చేసేవాడిని. పవన్ కళ్యాణ్ సార్ ఏ స్టంట్లు చేస్తే ఆ స్టంట్లు చేసేవాడిని. పవన్ కళ్యాణ్ సార్ అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి మూవీలో చేసినట్లుగా నేను పది కార్లు కూడా చేలు మీద ఎక్కించాను. అలాగే తమ్ముడు మూవీలో ట్రావెలింగ్ సోల్జర్ అనే టైటిల్ సాంగ్ ఉంటుంది. అందులో పవన్ కళ్యాణ్ చేసినట్లుగా యాజ్ it ఈజ్గా అగ్గి ప్లేట్లు పగలగొట్టడం, మొత్తం కార్లు ఎక్కించడం, కుండల మట్టి కుండలు పగలగొట్టడం, పవన్ కళ్యాణ్ సార్ ఎలాగైతే చేశారో అలాగే మొత్తం చేశాను.
ఇవన్నీ చేయడానికి ఏంటి నీ ఉద్దేశం ఏంటి? ఎందుకు ఇవన్నీ చేస్తున్నావు?
ఇవన్నీ చేస్తానంటే పవన్ కళ్యాణ్కి కలవాలనేసి పవన్ కళ్యాణ్ స్ఫూర్తితోటే బతుకుతాను. నాకు తిండికి కూడా చాలా ఇబ్బంది.
సో పవన్ కళ్యాణ్ అంటే ఎందుకు ఎంత అంత ఇష్టం? ఎందుకు పవన్ కళ్యాణ్ అంటే ఎందుకు ఇష్టం?
చి పవన్ కళ్యాణ్ సార్ సొంత డబ్బులే కొన్ని వేల కోట్లు అనాథలకు పెడుతుంటారు. అతనికి లేకపోయినా సరే అనాథల గురించి, ప్రజల గురించే ఆలోచిస్తారు.
ఆయన మొట్టమొదటి సినిమా ఏది చూసావు?
అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి
సో సినిమాలను స్ఫూర్తిగా తీసుకొని ఆయనకు అభిమానిగా అయ్యావా?
సినిమా పరంగా మళ్ళీ నార్మల్గా కూడా అనాథలకి అప్పుడు ఉదయ్ తుఫాన్ ఏదో వచ్చింది సార్. అప్పుడు కూడా పంటలు పోయిన తర్వాత పవన్ కళ్యాణ్ సార్ చాలా డబ్బులు అనేది చేశారు, హెల్ప్ చేశారు.
ఇంకా ఏంటి అది నీ ఉద్దేశం ఏంటి? ఏం చేయాలనుకుంటున్నావు? పవన్ కళ్యాణ్ సార్ని కలాలని అనుకుంటున్నావా ఏంటి?
పవన్ కళ్యాణ్ సార్ కలాలని ఉంది.
కలిసి ఏమని చెప్తావు?
కలిసి నా పరిస్థితి చెప్పుకుంటాను. ఇలాగ అయింది, ఇలాగ నాకు ఏది ఏటి తోడు నీడ ఎవరూ లేరు సార్. మీ స్ఫూర్తితోటే మీ మీకు ఆదర్శంగా తీసుకొని మట్టి పనికి వెళ్ళి అనాథలకి అన్నం పెట్టడం, పవన్ కళ్యాణ్ లాగా స్టంట్లు చేయడం, పది మందిలో మంచి పేరు తెచ్చుకున్నాను sir.
My face in the mirror, and I wonder what I see. I'm just a traveling soldier, and I'll be all I can be. But right now, right now, I just wanna be free. I wanna be all I can be. But right now, right now, I just wanna be free. I wanna be all I can be. Though they say I'm a failure, do they know who I just wanna be free? I wanna be all I can be. Hey, hey, I wanna be all I can be.
నాది చూడకు, కెమెరా చూడకు. దగ్గర కొడుకు.
టాటా.
ఓకే.